భవిష్యత్తులో ఎవరి అవకాశాలు బట్టి వారి అవకాశాలు బట్టి వాళ్ళు, మా అవకాశాలు బట్టి మేము. భయపడే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ నియోజకవర్గాలకి మీ స్థాయి పెద్దది కాబట్టి మేము చేయకూడదు విమర్శలు, మీరు చేయండి విమర్శ. మీరు ఎంతసేపు పేదరికం అడ్డు కాకూడదు అనే ఒక కాన్సెప్ట్తో పేద విద్యార్థులకు ముఖ్యంగా ఉన్నత విద్య కోసం అన్నీ వీళ్ళు పార్టీ మారినప్పుడు ఎవరికి చెప్పులు దండ వేశారు, ఎవరిని ఎలా తీశారో ఆడియోలు విజువల్స్ అన్నీ ఉన్నాయి. మేము వాళ్ళని ఎదుర్కోగల శక్తి కానీ ధైర్యం కానీ మాకు ఉందని మా తండ్రి గారి యొక్క రాజకీయ సేవలు ఖచ్చితంగా నేను కొనసాగిద్దాం అనే ఉద్దేశంతో పైన ఒకటి లోపల ఒకటి నాకు రాదు. నన్ను నేను మార్చుకోవడానికి వ్యక్తిగా మా నాయకులు శ్రీ నారా లోకేష్ గారిని ఆదర్శంగా తీసుకుని ఖచ్చితంగా ఈ రోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే అంతా ఒక కుటుంబం, అన్నదమ్ముల మధ్యన విభేదాలు రావడం సహజం. మీ నియోజకవర్గ ప్రజల్ని ఇక్కడ ఏదో అవకాశం వచ్చిందని అక్కడ ప్రజల్ని వదిలేసిన వాళ్ళు ఇక్కడ ప్రజల్ని మేము కూడా మీ పార్టీ కార్యాలయం నుంచి తీస్తాం. మేము వాళ్ళని ఎదుర్కోగల శక్తి కానీ ధైర్యం కానీ మాకు ఉందని డి అంటే డి అంటాం.
Welcome to NSTV. నేను మీ శివాజీ. రాజానగరం నియోజకవర్గం తెలుగుదేశం యువ నాయకులు పెందుర్తి అభిరామ్ గారు అయితే మన ముందున్నారు. ఆయన పెందుర్తి ట్రస్ట్ ద్వారా కొన్ని కొన్ని సేవా కార్యక్రమాలు అయితే చేయడం జరిగింది. వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. మీరు పెందుర్తి సేవా సమితి ద్వారా అనేక కార్యక్రమాలు చేశారు సార్. అయితే ఇప్పుడు మన ఈ రాజానగరం నియోజకవర్గంలో చాలామంది ప్రజలు రానున్న రోజుల్లో మీరే ఒక బలమైన నాయకుడిగా ఏర్పడతారని చాలా మంది ప్రజలు అభిప్రాయపడుతున్నారు. దాని పట్ల ఏం చెప్పదలుచుకున్నారు సార్?
బలమైన నాయకుడిగా ఏర్పడతామా లేదా అన్నది ప్రజల యొక్క నిర్ణయం బట్టి, నాయకత్వం లక్షణాలు మనలో ఉన్నాయా లేదా అన్నది ఆ భగవంతుడి ఆశీస్సులతో ఖచ్చితంగా నాయకుడిగా ప్రజలు యాక్సెప్ట్ చేస్తే, ప్రజల ఆపదంటూ వస్తే ఆదుకుంటే, ప్రజలకు మాట సాయం చేసిన మా నియోజకవర్గ ప్రజలు ముఖ్యంగా మమ్మల్ని ఎప్పుడూ ఆదుకుంటూనే వచ్చారు, మమ్మల్ని ఆదరించారు. మేము వాళ్ళని ఒక కుటుంబ సభ్యుల్లాగా వాళ్ళు మమ్మల్ని భావించారు. మీరు నాయకత్వం అన్నది ప్రజలు ఇచ్చే తీర్పుని మనం డిసైడ్ చేయకూడదని నేను అభిప్రాయపడుతున్నాను. ఖచ్చితంగా నా సేవా కార్యక్రమాలు మనం మానవత్వ దృక్పథంతో ముందుకెళ్తూ ఉంటే ఏదో ఒక రోజు మనల్ని ప్రజలు గుర్తిస్తారు. ఆ భగవంతుని ఆశీస్సులతో ఈ ప్రజల సేవని ఏ రూపంలో అయినా నాకు అవకాశం కల్పిస్తే అందించడానికి తప్పకుండా మేము ముందుకెళ్తామని తెలియజేస్తాం.
ఓకే సార్, ఇప్పుడు మన రాజనగరం నియోజకవర్గంలో మీపై రకరకాల ఆరోపణలు అయితే చేస్తున్నారు, ఏంటి వాటిని మీరు ఏ విధంగా ఖండిస్తారు?
ముఖ్యంగా మీరు అన్నట్టు వాళ్ళ దగ్గర ఏ ఆరోపణలు నా పైన చేయడానికి లేక భూతద్దంలో పెట్టి ఎదుగుతున్నారు. ఇప్పుడు ఏ ఆరోపణలు ఉంటాయంటే రాజకీయంగా ఉన్నప్పుడు మా నాన్నగారు 10 సంవత్సరాల పాటు ఎమ్మెల్యేగా పనిచేశారు. 4 సార్లు పార్టీ తరఫున బీఫామ్ తీసుకుని పోటీ చేశాం. అయినా కూడా మీకు వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇన్ని రోజులు లేరు సార్, ఇప్పుడున్న ఇన్ఛార్జ్ గారు ప్రతిరోజు ఉన్నారా సార్ రాజకీయాల్లో? వాళ్ళ తండ్రి గారు తర్వాత ఆయన చదువుకుని ఆయన విద్య అభ్యసించుకుని వ్యాపారాలు పెట్టుకుని స్థిరపడ్డాక ఆయన రాజకీయాల్లోకి వచ్చారు. మేము కూడా చదువుకోవాలి, మా పరిస్థితులను చక్కదిద్దుకోవాలి, సమయం వచ్చినప్పుడు ప్రజలకు సేవ చేస్తాం. అప్పటి వరకు మా నాన్నగారు వీళ్ళకి కనపడలేదా? కొంతమంది అడగడం చూశాను మీరు అన్నట్టు ఇన్ని రోజులు లేరు, ఎక్కడి నుంచి వస్తారు సార్? ఒక సమయం ఒక వయసు వచ్చినప్పుడు వస్తాం. మేము పుట్టుకతోనే మేము రాజకీయంలో తిరుగుతాం ఏంటి? చదువుకోవాలి, ఉద్యోగం చేసుకోవాలి, డబ్బులు సర్దుకోవాలి, ప్రజలకు ఎలా మనం అని ఒక మార్గదర్శనం రూపుదిద్దుకొని దాన్ని బట్టి ముందుకు వస్తాం. కానీ మొన్న అంతా మీరు కనపడలేదు, ఈ రోజు వచ్చేసారు. ఈ రోజు వచ్చేసామంటే సార్ ఈ రోజు కూడా నేను ఒకటే చెప్తున్నాను, మేము గతంలో కూడా మా ప్రత్యర్థులుగా భావించి మేము జక్కంపూడి వాళ్ళని మేము విమర్శించాం. వీళ్ళు గతంలో మీరు వాళ్ళతో కలిసి ఎంపీగా పోటీ చేశారు, వీళ్ళకున్న అనుబంధాలు మనకే ఉంటాయి సార్. నేను ఈరోజు కూడా స్టిల్ డేట్ ఆ మా పైన జల్లే బురద మీకు దమ్ముంటే ప్రత్యర్థిగా ఇక్కడ ఉన్న జక్కంపూడి గారిని కానీ వైఎస్ఆర్సీపీ నాయకుల పైన వీళ్ళు దృష్టి పెడితే మేలని నా పార్టీ కూడా తెలుగుదేశం పార్టీ బలపడాలంటే కార్యకర్తలకు ధైర్యం ఇవ్వాలి. అదేవిధంగా మా నాయకులందరూ కూడా ఇక్కడ ఎప్పుడూ కూడా చాలా ధైర్యంగా ఎదుర్కొన్నారు. 2009లో కూడా ప్రతిపక్షంలో ఉన్నారు వెంకటేష్ గారు, అయినా కూడా ఇక్కడ భయపడేది లేదు. అదేవిధంగా నేను కూడా ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ మా నియోజకవర్గంలో కనుమరుగు కావడం ఖాయమని జనసేన పార్టీ ఎమ్మెల్యే గారు కూడా చాలా బలంగా వాళ్ళని తిప్పికొట్టారు. మా పార్టీ కూడా వాళ్ళని ఎదుర్కొంటామని ఇక్కడ ఉన్న అవతల వాళ్ళకి మా సూచన ఏంటంటే, ఏమైనా ఉంటే వైఎస్ఆర్సీపీ పైన కానీ, మాజీ ముఖ్యమంత్రి గారు కానీ, పులివెందుల శాసనసభ్యుల మీద కానీ మీ స్థాయి పెద్దది కాబట్టి మేము చేయకూడదు విమర్శలు, మీరు చేయండి విమర్శ. మీరు ఎంతసేపు సొంత పార్టీ పైన విమర్శ చేయడం హాస్యాస్పదంగా ఉంది. మరి గత పరిచయాల వల్ల లేదనుకో ఏదైనా ఇప్పుడున్న గత మంత్రివర్యులు IT పాత గవర్నమెంట్లో IT మంత్రివర్యులతో వాళ్ళకున్న సాఫ్ట్వేర్ కంపెనీల వల్ల, మరి ఏ పరిచయాల వల్ల, లేకపోతే విజయమ్మ గారితో వాళ్ళకున్న సత్సంబంధాల వల్లనో, మరి ఎందుకో కానీ ఇక్కడ ఒకటే మీరు గమనిస్తే ఇక్కడ ఒకటే వైఎస్ఆర్సీపీ ఎక్కువ దూకుడుగా ఉంది. ఇదేమన్నా వైఎస్ఆర్సీపీ వాళ్ళపైన మీరు మీ ఏ డెస్క్టాప్ ఎడిటింగ్లు మీ టాలెంట్ ఏమన్నా ఉంటే వాళ్ళపైన వాడాలని మేము తెలియజేసుకుంటూ, మేము వాళ్ళని ఎదుర్కోగల శక్తి కానీ ధైర్యం కానీ మాకు ఉందని డి అంటే డి అంటాం. గతంలో కూడా మేము జక్కంపూడి విజయలక్ష్మి గారిని మా నాన్నగారు ఓడించడం జరిగింది. అదేవిధంగా భవిష్యత్తులో ఎవరి అవకాశాలు బట్టి వారి అవకాశాలు బట్టి వాళ్ళు, మా అవకాశాలు బట్టి మేము ఎదుర్కోవడానికి మేము సిద్ధంగా ఉన్నామని, ఎటువంటి రౌడీకి ఎటువంటి బ్లేడ్ బ్యాచ్లకి మేము భయపడమని, భయపడే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ నియోజకవర్గాలకి వాళ్ళు వెళ్ళిపోతే మేలని నా యొక్క ఉచిత సలహా.
రైట్ సార్, ఇప్పుడు మీరు పూర్వం నుంచి మీ తాతల కాలం నుంచి కూడా ఇక్కడ అంటే పెందుర్తి కుటుంబం అంతా కూడా ఇక్కడ స్థానికంగా బలపడి మీరు ఉండటం జరిగింది. ఏంటి సార్ ఇప్పుడు ఎవరో ఇతరులు చెప్పేదాన్ని పట్ల పక్కన పెట్టుకుంటే ఇక్కడ మీ నియోజకవర్గం మీరు బలంగా ఉండాలి కానీ వాళ్ళు ఎవరో మాట్లాడేది ఏంటంటారు?
1983, 1985 వాస్తవంగా నేను ఇంకా జన్మించలేదు. పెందుర్తి సాంబశివరావు గారు కీర్తిశేషులు, మాజీ శాసనసభ్యులు, బూరుగుపూడి నియోజకవర్గం. అలా మా రాజకీయ ప్రస్థానం అలాగే మా అమ్మగారు అయినటువంటి పెందుర్తి అన్నపూర్ణ గారు అప్పుడు 2004లో బూరుగుపూడి నుంచి పోటీ చేయడం జరిగింది. అదేవిధంగా 2009లో రాజనగరం ఏర్పడ్డాక కూడా పెందుర్తి వెంకటేష్ గారు మా తండ్రి గారి యొక్క రాజకీయ సేవలు ఖచ్చితంగా నేను కొనసాగిద్దాం అనే ఉద్దేశంతో, సరే ఇక్కడ ఒక కాన్సెప్ట్ ఏంటి, నేను చిన్నప్పటి నుంచి మా తాతగారు గ్రామ సర్పంచ్, దగ్గర దగ్గర 25 సంవత్సరాలు, రఘుదేవపురం గ్రామం, సీతానగరం మండలం, రాజకీయంగా ఆయన ఎన్నో సేవలు అందించారు. మా పెద్దనాన్నగారు కీర్తిశేషులు శ్రీ నాగరత్నం గారు, అలా మా కుటుంబం నుంచి ఒక ఎంపీటీసీ నుంచి ఈరోజు క్యాబినెట్ ర్యాంక్ హోదా వరకు ఎవరో ఒకరు ఏదో విధంగా సేవలు అందిస్తూనే ఉన్నారు. ఖచ్చితంగా మాకు అందరితో సుపరిచితమైన పరిచయాలు, నియోజకవర్గంలో ఏ గ్రామంకి వెళ్ళినా నన్ను మహిళలు కానీ వేరే తెలుగు తమ్ముళ్ళు కానీ అందరూ నన్ను పరిచయం, నేను సుపరిచితుడినే. నేను అందరికీ కూడా వెల్ నోన్ పర్సన్. నేను ఎప్పుడూ ఇక్కడికి సెలవులకు వచ్చేవాడిని. అలా ఇదే నియోజకవర్గంలో నేను ఏదో ఒకటి చేయాలని ఒక తపన. వాస్తవానికి చిన్న డిస్టర్బెన్స్ తర్వాత ఈరోజు బయట వాళ్ళు వచ్చి ఒక ఎవరో అతను ఒక పిఏనో సహాయకుడో మా మధ్యన విభేదాలు సృష్టించాడు. అది అతను సక్సెస్ అయ్యాడు అనుకుంటున్నాడు. ఏ రోజుకైనా నేను వీళ్ళందటి వారిని, వీళ్ళకి నేను తెలుసు, నా ఒరిజినల్ క్యారెక్టర్, నేను హానికరమైన వ్యక్తిని కాదు. పైన ఒకటి లోపల ఒకటి నాకు రాదు. నాకు కొంతమంది ఉంటారు సార్, పైకేమో నటన, లోపలేమో ద్వేషం, పైకేమో మానవత్వ రూపం, లోపలేమో రాక్షసత్వం. నాకు అది రాదు. ఏదైనా స్ట్రైట్ ఫార్వర్డ్ ముక్కుసూటిగా చెప్తాను. మేబీ రాజకీయంలో అది కరెక్ట్ కాదేమో, నన్ను నేను మార్చుకోవడానికి ప్రయత్నిస్తున్నాను. నన్ను ఎవరైనా తప్పుగా అర్థం చేసుకున్న వాళ్ళకు కూడా ఈరోజు మీ తరపున క్షమాపణ అయితే చెప్పగలుగుతాను. ఒక మెట్టు దిగడంలో తప్పు లేదని నా భావన. నన్ను నేను మార్చుకోవడానికి వ్యక్తిగా మా నాయకులు శ్రీ నారా లోకేష్ గారిని ఆదర్శంగా తీసుకుని ఏమైనా రెక్టిఫై చేసుకోవాల్సి వస్తే రెక్టిఫై చేసుకుని, నాకు ఇంకా టైం ఉంది, ఏజ్ ఉంది, భవిష్యత్తు ఉందని నేను భావిస్తున్నాను. ప్రజల ఆశీస్సులు ఉంటాయని. మా సీతారాం మండలం నా సొంత మండలం, అన్ని గ్రామాలు పేర్లు చెప్పగలుగుతాను, నా పేరు పలకగలుగుతారు, నేను వాళ్ళని పేరుతో పిలవగలుగుతాను. ఇక్కడికి రెంట్కి వచ్చిన వాళ్ళకి రెంట్కి వచ్చినట్టే మా ప్రజలు కూడా తీర్పునిస్తారు. అద్దెకు వస్తే అద్దెకు వచ్చినట్టే ఉంటుంది. నా గ్రామం ఇక్కడ, నాకు సొంత ఇల్లు ఉంది. మా నియోజకవర్గంలో మా తాతగారికి సొంత భవనం ఉంది. రాజమండ్రిలో మా సొంత ఇల్లు ఉంది. ఎక్కడ అద్దె కట్టాల్సిన పని నాకు లేదు. మా భూమి ఇక్కడే, మా తాతగారు వ్యవసాయం ఇక్కడే, మా తాతగారు గవర్నమెంట్ డాక్టర్గా పనిచేశారు, మా ఒక తాతగారు గ్రామ సర్పంచ్గా పనిచేశారు. అదేవిధంగా అందరూ ఆడపడుచులతో కులాలకు అతీతంగా నన్ను ఎత్తుకుని పెంచిన మా సీతానగరం మండలం ప్రజలు ఎప్పటికైనా నా మీద ప్రేమ చూపుతారని కోరుకొండ రాజానగరం మండలంలో కూడా మాకున్న పరిచయాలు, నాకున్న అనుబంధం అది విడదీయలేదని, ఎవరికి ఉండాల్సింది వాళ్ళ పట్టు సొంత నియోజకవర్గంలో వాళ్ళకు ఉంటుందని, ఖచ్చితంగా ఈరోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండ దీనికి మేమంటూ మా నాన్నగారు కష్టానికి బ్రాండ్ అంబాసిడర్, కష్టపడుతూనే ఉన్నారు. ఎప్పుడు ఏ పదవి వచ్చినా అహంకారం చూపలేదు. మీరు అన్నట్టు వాస్తవానికి చిన్న డిస్టర్బెన్స్ వచ్చినాయి, ఎక్కువగా ఆయన ఎవరికైతే సహాయం చేశారో, ఎక్కువగా ఎవరినైతే వాళ్ళు నమ్మారో, ఎక్కువగా ఎవరినైతే వారు ప్రేమించారో, ఇప్పటికీ ఇంకా ప్రేమిస్తూనే ఉన్నారు వాళ్ళని. వాళ్ళు మీ వెంకటేష్ గారిని ద్వేషించారు. వాళ్ళు వెంకటేష్ గారి పైన డిస్టర్బెన్స్తో కొంతమంది వెన్నుపోటు పొడిచారంటారు, కొంతమంది ఇది పొడిచారంటారు. వెంకటేష్ గారు దాన్ని చాలా స్పోర్టివ్గా తీసుకున్నారు. అంతా ఒక కుటుంబం, అన్నదమ్ముల మధ్యన విభేదాలు రావడం సహజం. ఎప్పటికైనా మనం ఒకటే. ఈరోజు వెంకటేష్ గారు అధికారం చూపించి ఏమైనా కక్షపూరిత పనులకి పాల్పడడు. మేము అదే స్ఫూర్తితో ఖచ్చితంగా మేము అందరం ఒకటే అని తెలియజేసుకుంటూ, దయచేసి బయట నుంచి వచ్చిన వ్యక్తులు మా కుటుంబంలో గొడవలు పెట్టకూడదని చేతులు జోడించి వేడుకుంటూ, మీరు నాకు ఇలాంటి అవకాశం కల్పించినందుకు
Thank you so much sir Abhiram గారు.